హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. ఫస్ట్ టైం నేనైతే గవ్వల రెసిపీ ట్రై చేశాను. దీనికోసం నేను పడ్డ తిప్పలైతే అలా ఇలా కాదు. సో అవి ఎలా చేశాను ఏంటి అనేది ఈ వీడియోలో అయితే చూపించేస్తాను. కంప్లీట్గా లాస్ట్ వరకు వీడియో అయితే చూసేయండి, స్కిప్ చేయకుండా. ఫస్ట్ అయితే నేను ఒక బేసిన్ లాంటి దాంట్లో తీసుకొని కొంచెం ఒక కప్పు గోధుమ పిండి, అలాగే ఇంకో కప్పు మైదా, అండ్ దాంట్లోనే సేమ్ హాఫ్ కప్పు బొంబాయి రవ్వ తీసుకొని మొత్తం అయితే అన్నీ యాడ్ చేసేసుకున్నాను. ఇలాగా యాడ్ చేసేసిన తర్వాత సరిపడినంత సాల్ట్ అయితే వేసేసుకున్నాను. Then పిండిని అయితే ఇట్లాగా కలిపేసుకున్నాను అనమాట. ఆ తర్వాత నూనె అయితే తీసుకున్నాను. ఆయిల్ వేసుకుంటే చాలా మంచిగా వస్తాయంట క్రిస్పీగా, ఏమో తెలీదు, చూద్దాము ఫైనల్ రిజల్ట్ ఎలా ఉంటుందో. సో ఇలా అయితే ఆయిల్ వేసేసుకొని కలిపేసుకొని నీట్గా, then water అయితే యాడ్ చేసేసుకొని ఆ మొత్తం పిండిని అయితే మన చపాతీ పిండి చేసుకుంటాం కదా, సో అలా అయితే చేసేసాను. కొంచెం వాటర్ అయితే ఎక్కువైంది, బట్ ఫైనల్ గా అయితే ఓకే, పర్లేదు. సో ఇట్లా ఒక కవర్ అయితే చుట్టేసుకొని దీన్ని అయితే ఇలా సైడ్ కి అయితే పెట్టేసుకున్నాను. సో మన గవ్వల్లో మెయిన్ ఇంగ్రీడియంట్ బెల్లం అండి. సో ఇది క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ బాగుండాలి, లేదంటే మనకి పాకం అనేది సరిగ్గా రాదు. సో అందువల్ల నేనైతే బెల్లం ఇలా కట్ చేసేసుకొని నాకు కావాల్సినంత క్వాంటిటీ, నేను 2 1/4 కప్ నేను టోటల్ పిండి అయితే తీసుకున్నాను. దానికోసం ఒక కంప్లీట్ కప్ బెల్లం అయితే తీసుకుంటున్నాను. చాలా మంది ఇంకొంచెం ఎక్కువ తీసుకుంటారు, బట్ స్వీట్ నేనైతే తక్కువ యూజ్ చేస్తాను కాబట్టి ఒక కప్ మాత్రమే తీసుకున్నాను. Then ఈ లోపల ఆయిల్ అయితే పెట్టేసుకొని హీట్ అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా స్టార్ట్, మన యుద్ధానికి అయితే దిగిపోవాలి. సో ఇదన్నమాట, చిన్న చిన్న ఉండలు చేయడం స్టార్ట్ చేశాను. మా బాబు, చిన్న బాబు, నాకు 2.5 ఇయర్స్ బాబు ఉన్నాడు. సో వాడు తినడానికి ఈజీగా ఉండాలి కాబట్టి చిన్న చిన్న గవ్వలు అయితే చేసుకుంటున్నాను. అండ్ ఈ చెక్క కూడా గవ్వలు చేసుకోవడానికే అనమాట. సో ఇట్లా మనం చేసిన ఉండని తీసుకెళ్లి దాని మీద పెట్టేసి ఇలా పామేస్తే ఆ గవ్వ షేప్ అయితే వచ్చేస్తుంది. భలే ఉంది కదా, క్యూట్ గా అనిపించింది. సో ఇలా చెక్కలు లేని వాళ్ళు కూడా ఉంటారు కొంతమంది. సో అలాంటి వాళ్ళు ఏంటంటే ఇలా ఫోర్క్ మీద కూడా ట్రై చేయొచ్చు. నేనైతే ఒకసారి ఫోర్క్ మీద కూడా చేశాను. సో పర్లేదు, ఓకే, బానే వచ్చింది అనిపించింది. సో ఇలా ఫోర్క్ మీద సేమ్ అదే ప్రాసెస్, ఈ ఉండనైతే పెట్టేసి మనం ఇట్లా పామేసేయడమే, అది గవ్వ షేప్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇలాగా నేనైతే స్టార్ట్ చేస్తాను అనమాట చేయడం. చూసారు కదా ఎంత నైస్ గా క్యూట్ గా ఉన్నాయో గవ్వలు. సో ఇట్లా అయితే ఒత్తేసుకున్నాను. మా హస్బెండ్ అయితే నాకు హెల్ప్ చేస్తున్నారు ఉండలు చేయడానికి. ఎప్పుడు కూడా వైఫ్ అండ్ హస్బెండ్ కష్టపడితే అండి డెఫినెట్ గా గంటలో అవ్వాల్సిన పని అరగంటలో అయితే అయిపోతుంది. సో డెఫినెట్ గా వైఫ్ కి హెల్ప్ చేస్తే ఆబ్వియస్లీ వాళ్ళు హ్యాపీగా కూడా ఫీల్ అవుతారు. సో ఇంకా గవ్వలు తీసేసి నేను ఆయిల్లో వేసేసుకున్నాను. వేసేసుకొని వాటిని అయితే ఫ్రై చేశాను. ఏంటో తెలియదు, ఏం మిస్టేక్ చేశానో ఏమో కానీ ఇవైతే పఫ్స్ లాగా మొత్తం అన్ని ఉబ్బిపోయినాయి అనమాట. సో ఒకవేళ నూనె ఎక్కువ కాగిందా లేదంటే నేను పిండి కలపడం సరిగ్గా కలపలేదేమో తెలియదు కానీ అవైతే మన పూరీలు, మన పానీపూరీస్ ఉంటాయి కదా, పఫ్ లాగా ఉబ్బుతాయి, అలా ఉబ్బినాయి అనమాట. పర్లేదు, okay, no problem, final result మనకి వస్తే చాలు.
Then నేను వచ్చేసి వేరే మందపాటి ప్యాన్ తీసుకొని అందులో బెల్లం అయితే వేసేసుకొని కొంచెం వాటర్ అయితే యాడ్ చేసేసుకున్నాను. సో ఇది మనం ఏంటంటే పాకం కోసం అనమాట. ఈ లోపల లాస్ట్ వాయి అయితే గవ్వలు అయిపోయినాయి, తీసేసాను. ఇట్లా బేషన్లో అయితే వేసేసుకున్నాను.
పని అయితే అయిపోయింది.
ఇంకో సగం అయితే మిగిలింది. సో పాకం అయితే రెడీ చేసేస్తున్నాను. సో ఈ పాకం కూడా చాలా పెద్ద ప్రాసెస్ అంటండి. ఇది వచ్చేసి తీగ పాకం రావాలి, లేదంటే మన ఏదైతే ఉంటుందో గవ్వలకి అదైతే పట్టదంట. సో ఇట్లా చెక్ చేసుకోవాలంట. సో ఇది నాకు తెలీదు, చిన్నప్పుడు మా మమ్మీ చేసినప్పుడు నార్మల్ గా హెల్ప్ చేసేదాన్ని, కానీ ఇవన్నీ ఇలా చేయాలి అలా చేయాలనేది తెలియదు అనమాట. సో ఇలా మన యూట్యూబ్ దేవత ఉంది కదా, దాంట్లో కొన్ని వీడియోస్ చూసి అలాగే పక్కింటోళ్ళు అడిగి వాళ్ళ దగ్గర నుంచి తెలుసుకొని ఇట్లా ఫైనల్ గా అయితే ఫస్ట్ టైం నేనైతే ట్రై చేశాను. సో ఇలాగా అనుకుంటూ ఆ బాల్ లాగా అవ్వాలని, ఆ బాల్ ఇలా కొడితే అది స్టోన్ లాగా ఉంటుంది, అప్పుడే మనకి తీగపాకం వచ్చిందన్నట్టు చెప్తారంట. సో అలా అయితే ట్రై చేసేసి ఫస్ట్ టైం నేనైతే నాకైతే చాలా డిఫరెంట్ గా వెరైటీగా అనిపించింది అలా చేస్తుంటే. ఎందుకంటే నా స్వహస్తాలతో నేను చేస్తున్నాను. చిన్నప్పటి నుంచి ఎప్పుడు అమ్మ అత్తయ్య వాళ్ళు పట్టుకురావడమే తప్ప ఎప్పుడూ నేను చేసుకుంది లేదు. అలాంటిది నా సొంత చేతులతో నేను చేస్తున్నాను కదా, సో చాలా హ్యాపీగా అనిపించింది. సో వచ్చేసిందండి పాకం, చూసారు కదా, మన స్టోన్ అయిపోయింది. ఇంకా లేట్ చేయకుండా నేనైతే మొత్తం ఏవైతే ఉన్నాయో గవ్వలన్నీ ఆ పాకంలో వేసేసుకొని ఫాస్ట్ ఫాస్ట్ గా కలిపేసుకున్నాను. అండ్ చూస్తానికి అంత అంటే అంత మంచిగా అనిపించకపోయినా కానీ తినటానికి మాత్రం చాలా బాగున్నాయి, tasty ga ఉన్నాయి. బెల్లం కూడా కరెక్ట్ గా సరిపోయింది, నాకు సరిపడా ఉందన్నమాట. అంటే అంత ఎక్కువ స్వీట్ కాదు, ఎందుకంటే ఎక్కువ స్వీట్ ఉన్నా వెగుటుగా అనిపిస్తుంది కదా. సో ఫస్ట్ టైం అయితే గవ్వలైతే నేను ట్రై చేశాను, చాలా బాగా అనిపించింది నాకు కూడా. ఏదైనా మన హ్యాండ్స్ తో మనం చేసుకుంటే ఆ సాటిస్ఫాక్షనే వేరు కదా. సో చూసారు కదండి ప్రాసెస్ అంతా ఎలా చేశాను ఏంటి అనేది. ఎప్పుడైనా కానీ మనం ఎక్కడన్నా చిన్నది మిస్టేక్ అయినా కానీ ఫీల్ అవ్వద్దు, ఎందుకంటే ఫస్ట్ టైం చేస్తున్నామంటే డెఫినెట్ గా మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి. సో అదనమాట ఈ రోజు నా గవ్వల స్టోరీ. ఇంకా మా వాడికి అయితే రెండు పెట్టించాను, వాడు హ్యాపీగా తినేస్తాడు అనమాట. సో అదండి ఈ రోజు వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.